హాయ్ చెప్పు.
Hi friends,
Hi friends.
ఈ వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తుంటేనే మా వీడియో అనేది రికమెండేషన్లో అయితే వెళ్తుంది అనమాట. అలాగే షేర్ కూడా చేయండి.
యాక్చువల్గా నా చేతిలో మైక్ ఉంది, ఓకేనా? మనం చిన్న మాట్లాడినా కూడా వాయిస్ గుంజుతుంది, మొత్తుకోకు, ఎందుకంటే షో పక్కనే ఉంది కదా, బ్లాస్ట్ అయిపోయేటట్టుంది.
సరేలే.
ఓకే, ఒక మ్యాటర్ గురించి అయితే సరిత చెప్దాం చెప్దామని అంటా ఉంది నిన్నటి నుంచి. ఆల్రెడీ మన కొత్త ఛానల్లో తనకు తెలిసింది ఒక చిన్న ముచ్చట అయితే చేసి పెట్టింది, కానీ ఆ వీడియోనే చెప్దాం అనుకున్నది కానీ చెప్పలేదు. ఏందనేది ఇక నన్ను ఒకటే వీడియో చేద్దాం వీడియో చేద్దామని చంపుతూ ఉందన్నమాట. ఏందనంటే ఇంటి ముందు ఎవరు అనుమానంగా కనపడ్డా కొంచెం భయపడుతుందట సరిత, ఎందుకు ఏందనేది అసలు అర్థం కావట్లేదు అంటుంది. ఎందుకనేది మీకైతే తెలుసు కదా, మీకు చాలామందికి అయితే తెలుసు, కొంతమందికి అయితే తెలియదు అనమాట.
తెలియని వాళ్ళ కొరకైతే వీడియో అయితే చేస్తున్నాము.
ఎందుకనంటే
చక్కగా మాట్లాడు మంచిగా. పిల్లల్ని పొద్దున స్కూల్లో దింపడానికి పోయినప్పుడు ఒక ఆయన మెలకనితోటి ఇట్లా పోతా అంటే నాకు భయమైంది తెలుసా.
ఇప్పుడు మెల్లకన్ను అని అంటే అందరు మంచోళ్ళే తిరగాలనేం లేదు.
మరి అంటే అట్లా చూడడానికి కొద్దిగా అట్లనే అనిపించింది, అనుమానంగా కనపడ్డాడు, అది భయమైంది నాకు. రిచ్ ఏమని పట్టుకొని
అంటే ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్లో అంటే kidnapars, దొంగలు వాళ్ళు వీళ్ళు తిరుగుతారు కదా అని చెప్పేసి, అంటే ఇంటి ముందు నుంచి ఎవరు డౌట్ డౌట్గా చూసుకుంటూ పోయినా వాళ్ళేనా
అట్లా భయం భయం ఉంటుందా ఉండదా? మరి ప్రతి ఒక్కరిని అనుమానించే ఉండాలి, అట్లా పొజిషన్లు ఉండాలి మనం.
అనుమానించే స్టేజ్ వచ్చింది, అట్లాంటి పరిస్థితి వచ్చింది మన దగ్గర.
అవును, మరి
ఎందుకనంటే ఈ మధ్య మరీ టూ మచ్గా తెగించిపోతారన్నమాట దొంగతనానికై.
వేరే రాష్ట్రంలో ఏమో కానీ మన రాష్ట్రంలో అయితే మరీ ఘోరంగా ఉంటుందన్నమాట. మొన్న వరంగల్లో కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది, కానీ వాళ్ళైతే దొరికారు. అట్లా దొరికితే మాత్రం మంచిగా ఇరగమరగ దాన్ని పోలీసులకైతే అప్పచెప్పాలన్నమాట.
వాస్తవానికైతే చాలా చోట్ల ఒకటేసారి day by day day by day లేకపోతే నెక్స్ట్ డే ఇవాళ జరిగిందంటే మళ్ళీ తెల్లారి, మళ్ళీ నిన్న జ రేపు జరిగిందంటే మళ్ళీ అవతల ఎల్లుండి ఒక్కో చోట్ల దొరుకుతూ ఉన్నారు. అది నిజమా లేకపోతే వేరే సిచ్యువేషన్లో ఏదైనా గొడవలు అయ్యేటివి కూడా మనోళ్ళు ఏం చేస్తారంటే తెలివిగా దొంగలని చెప్పేసి లేకపోతే kidnapars అని చెప్పేసి పేరు పెట్టి వీడియోలు అనేది అయితే బాగా వైరల్ చేస్తారన్నమాట. అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది కొంచెం ఒక రంగా ఒక రకంగా చూడాలి అంటే కొంచెం అయితే డౌట్గానే ఉంది. కాకపోతే కొన్ని కొన్ని న్యూస్ ఛానల్స్ కూడా దొంగలు ప్లస్ kidnapars వస్తున్నారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి అది ఇది అని చెప్తా అంటే మళ్ళీ ఒకసారి నమ్మాలనిపిస్తుంది. ఏదేమైనా కానీ కొంచెం పిల్లల్ని పిల్లల దగ్గర అనే విషయంలో మాత్రం అశ్రద్ధ చేయకుండా ఉంటే బాగుంటుందని అయితే నాకైతే అనిపిస్తూ ఉంది.
నాకు తెలిసింది ఆలోచన ఫ్రెండ్స్ ఏమంటే, ఇప్పుడు ఎక్కువ మనమైనా అంటే తల్లిదండ్రులం ఎక్కువ అయితే ఫోన్లో అయితే మన మైండ్ అనేది ఫోన్లో అయితే పెడుతున్నాం అనమాట. ఇట్లా ఫోన్ చూసుకుంటా కూడా కూర్చొని పిల్లల్ని పట్టించుకోకుండా అట్లా ఆ టైప్లో అయితే వెళ్ళకండి.
ఈ మధ్యలనే ఇవాళనే పొద్దున్న నుంచి అయితే దగ్గర దగ్గర చాలా వీడియోలు చూసిందన్నమాట అట్లాంటివి.
పిల్లల్ని అయితే చాలా కేర్ఫుల్గా అయితే
ఎందుకనంటే పేరెంట్స్ అక్కడికి ఇక్కడికి వెళ్ళినప్పుడు ఫోన్లు ఒత్తుకుంటా ఉంటే అంటే పిల్లలు అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంటే ఎవరైనా ఎత్తుకపోవడం, లేకపోతే ఏదైనా వెహికల్ తగలడమో, ఏదైనా యాక్సిడెంట్ అవ్వడమో, లేకపోతే ఏదైనా బొందలో, లేకపోతే ఏదైనా కాలువలో ఏదన్నా
లేకపోతే గేటు కూడా ఫ్రెండ్స్, గేట్ అయితే కరెక్ట్గా అయితే పెట్టండి. గేట్ తీసుకొని పిల్లలు అంటే ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలు అయితే వెళ్ళి తీసుకొని బయటికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నేను చెప్పాలనుకున్న జాగ్రత్తలు అయితే ఈ ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా చూస్తున్నాం కదా ఇప్పుడు, మరీ దారుణంగా అయితే ఉంటుంది. చిన్నపిల్ల చిన్న పిల్లల్ని ఎత్తుకుపోతారంటే అందుకే పిల్లల్ని కూడా స్కూల్ దగ్గరికి నేను పోయి తోలొత్తానమాట.
భయం బాగానే ఉంది.
తోలొత్తానా తీసుకొత్తానా. ఒక్కొక్కసారి నాకు కుదరపోతే మా ఆయననైతే మరీ మరీ చెప్పి పంపిస్తానమాట. ఇక దగ్గరే కాకపోతే కొద్ది జాగ్రత్తగా అయితే ఉంటే మంచిది కదా అనేసి. కానీ ఇంకా మనుగురులో అయితే ఆ విషయం అయితే ఇంకా ఏంది రాలేదన్నమాట బయటికి.
ఇక్కడ దాకా రాలేదు ఇంకా అట్లాంటి వాళ్ళు.
ఇప్పటి వరకు అయితే రాలేదు. వరంగల్, ఖమ్మము, కరీంనగర్, భువనగిరి గీ జిల్లాలు అయితే నేను చూస్తున్నా. కానీ
నిన్న సాయంత్రం అయితే ఫోన్ చేసారు, ఇవాళ సాయంత్రం అన్నా లేకపోతే రేపు మార్నింగ్ అన్నా వస్తామని అయితే అన్నారు నాతోటి.
అమ్మ ఇవన్నీ అయితే చూస్తున్నా జిల్లాలల్లా. కానీ మరీ ఘోరంగా అయితే పిల్లలు అంటే ఫైవ్ ఇయర్స్ పైబడి పిల్లలకైతే మరీ ఘోరంగా అయితే ఉంటుంది.
మైక్ ఉంది, మైక్ ఉంది
ఓకే ఓకే అందుకని చెప్పదలుచుకున్నది ఒకటే, గీ అంటే చాలా జాగ్రత్తగా అయితే ఉండండి, ఎందుకైనా మంచిది.
అంటే వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది ఇప్పుడు. అంటే సరిత అంత భయపడతా అంటే నువ్వు అంత సిల్లీగా అంత ఈజీగా తీసుకుంటానవేంది బ్రో, లేకపోతే అలా తీసుకుంటానవేంది మురళి అనిపించవచ్చు.
అనిపిస్తుంది మరి.
కాకపోతే ఏంటంటే నా ఒకటే ధైర్యం అట్లాంటిది ఏంటంటే ఇప్పుడు మనం ఇండ్ల మధ్యలోనే ఉన్నాం, ఏదో వాళ్ళు ఎట్లాంటి ఇండ్లు ఎంచుకుంటారు అంటే ఊరు చివరన ఉండే ఇంట్లో, లేకపోతే కొంచెం ఇక అట్లానే కాదులే కానీ
అట్లా కూడా ఉండట్లేదు ఇప్పుడు. రష్గా లేకున్న ప్రాంతాలు ఉంటారు చూసారా, అంటే జనాలు లేకుండా ఉన్న ప్రాంతాలు, గల్లీలు ఎక్కువ జనాలు తిరగరు. ఆ టైంలో ఆ గల్లీలలో మాత్రం ఎక్కువ అనుమానంగా అయితే చూస్తారనమాట. అంటే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకంటే ఆ గల్లీలో ఎక్కువ తిరగలేదనుకో, ఎవరు కూడా ఎక్కువ నడవలేదు, బైకులు అవి ఇవి కానీ ఎక్కువ తిరగకుండా ఉన్న ప్రాంతాలు ఉంటాయి చూసిరా, ఆ ప్రాంతాలలో మాత్రం ఇక చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. పిల్లల్ని అయితే ఎట్టి పరిస్థితుల్లోకి అయితే బయటికి అయితే రానివ్వద్దు. ఇంకొకటి ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకునేది అంటే ఇంట్లోకైతే ఇప్పుడు మనం ఇంట్లో ఉన్నా కూడా మామూలుగా పక్కకి షాప్ కాడికి అటు ఇటు వెళ్ళినా కూడా షాప్ కాడికి వెళ్ళి అంటే మామూలుగా డోర్ పెట్టి పోతాం కదా, ఒకవేళ ఇంట్లో గోల్డ్ కానీ బంగారు అదే డబ్బులు కానీ ఉంటే మాత్రం చాలా కేర్ఫుల్గా అయితే
ఏమైనా ఉంటే మాత్రం నాకు ఇచ్చిపోండి అందరూ, నా దగ్గర జాగ్రత్తగా దాచిపెట్టుకుంటా.
చాలా కేర్ఫుల్గా అయితే చూసుకోండి. ఎందుకంటే బయటకైతే వెళ్ళే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఇప్పుడు పరిస్థితులు అయితే అస్సలు బాగాలేవు, ఇంతకుముందు ఉన్న రోజులైతే కాదనమాట. ఇప్పుడైతే
మీ ఇంట్లో అయితే పెట్టుకోకండి, బయటికి వెళ్తే ఎవరికైనా ఒకరికి ఇచ్చేసేయండి. ఇంట్లో పెట్టుకుంటే దొంగలు వస్తారు.
<laughs> అమ్మ ఏం ఏంటి ఫ్రెండ్స్ అసలు ఒక్కొక్కరి ఇంట్లో అంటే ఉంటుంది, ఒక్కొక్కరి ఇంట్లో అయితే ఉండదు. ఉండని ఇంట్లో అయితే ఇక మాలాంటి ఇంట్లో అయితే ఓకే. మామూలుగా గోల్డ్ కానీ డబ్బులు కానీ ఉండని ఇండ్లు ఉంటాయి చూసినావా, అలాంటి వాళ్ళ ఇల్లు అయితే ఓకే.
ఏందది? అలాంటి వాళ్ళు అయితే జాగ్రత్తగా ఉండండి, దొంగలు వస్తారు. ఎందుకనంటే లేని గోల్డ్ ఇచ్చిపోవడానికి అవకాశం ఉంటుంది, ఉన్నోళ్ళ కాంచి తీసుకుపోయే అవకాశం ఉంటుంది.
అట్లేం లేదు, మామూలుగా అయితే అట్లా వాళ్ళ ఇండ్లకైతే జ్వరబడతారనమాట. చాలా జాగ్రత్తగా అయితే ఉండండి.
ఈ టాపిక్ మీద నువ్వు ఇవాళ వీడియో చేద్దామని కూర్చోబెట్టింది అన్నమాట బలవంతంగా నాకు. చంపుతాంది పొద్దుటి నుంచి.
చెప్పు ఇప్పుడు చెప్పు ఇక. నేను చెప్పాలనుకున్న అయితే ఇన్ని విషయాలు ఫ్రెండ్స్ ఇక.
పిల్లలు జాగ్రత్తగానే పోయి జాగ్రత్తగానే వస్తారు. అంటే మన పిల్లల మీద ఎక్కువ భయం ఉంది. ప్లస్ అలానే మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పుదామని వీడియో చేద్దాం చేద్దాం అంటే అసలు వినట్లేవేంది నువ్వు అని ఇందాకలే గొడవ అయింది. ఇక తప్పదురా నాయన, ఏదన్నా ఒక వీడియో అయితే చేద్దాం. ప్లస్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్,
సజెషన్ ఇచ్చినట్టు అవుతుంది, మీరు జాగ్రత్తగా ఉండండి, బీ కేర్ఫుల్ అన్నట్టుగా ఉంటుంది.
మేము అప్పుడప్పుడు ఏదన్నా వీడియోలో ఏదన్నా చెప్తాను అంటే దేని గురించి అయినా చెప్తాను అని అంటే అది ఎవరికన్నా ఒకరికి ఉపయోగపడుతుంది, ఇంతమందిలా ఒక్కరికన్నా ఉపయోగపడుతుంది, అదే దానివల్ల ఒక్కరైనా మారి కొంచెం జాగ్రత్తగా ఉంటారు అన్న చిన్న ఆలోచనతోటే మేము ఇట్లాంటి వీడియోస్ అయితే చేయగలుగుతాం అన్నమాట. ఏదో ప్రపంచానికి పెద్ద స్ప్రెడ్ అయిపోవాలి, మేము చెప్తేనే ప్రపంచం మొత్తం మేము జాగ్రత్తగా ఉంటారు అనేది అయితే కాదు.
అట్లని కాదులే.
పెద్ద పెద్ద ఛానల్స్లలో చెప్తున్నారు, న్యూస్ ఛానల్స్లలో చెప్తున్నారు.
వస్తున్నాయి. అవును.
అట్లాంటి చూడని ఎవరైనా ఒక్కరు మన ఈ ఛానల్ ద్వారా మన ఈ ఛానల్ ద్వారానైనా చూస్తారేమోనని చెప్పి ఒక చిన్న ఆశతోటి అయితే చేస్తాను అన్నమాట.
ఇప్పుడు
ఆగట్లేమైంది,
<laughs> ఇప్పుడు ఫ్రెండ్స్ సిటీలల్లో ఉండేటోళ్ళు అంటే మామూలుగా బ్రేకింగ్ న్యూస్ అంటే టీవీలో కానీ ఫోన్స్లలో కానీ చూస్తూ ఉంటారు. కాకపోతే పల్లెటూర్లలో ఉండేటోళ్ళు ఉంటారు చూసిరా, జోక్ కాదు సీరియస్. పల్లెటూర్లలో ఉంటారు చూసిరా, మామూలుగా అంటే టీవీ కూడా ఉండరు, కొంతమందికి ఉండవు టీవీస్ కూడా ఉండవు, మామూలు <laughs> టీవీస్ కూడా ఉండవు.
మనం కొనిద్దాం ఒకటి.
అట్లాంటి వాళ్ళకు మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. అంటే కొంతమంది పిల్లలు తాత అమ్మమ్మల దగ్గర ఉండేటోళ్ళు కూడా ఉంటారు. అయ్యో ఆగమ్మా, వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి.
మా పిల్లల్ని ఎప్పుడు వాళ్ళ అమ్మమ్మ కాడికి పంపించాలి. ఇప్పుడు మేము
పంపించమని నేను అనట్లేదు, ఉంటారు, కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండండి వాళ్ళు కూడా. అందుకని నేను బే చాలా జాగ్రత్తగా అయితే చెప్తున్నాను అనమాట. ఇది నేను అనుకున్నది.
ఐస్ క్రీమ్ ఆయన వస్తాండి, ఎవరో చూసిరాపో, దూరం నుంచి చూడు.
జాగ్రత్తగా ఉండమని చెప్తాను, జోక్గా నవ్వుతా నవ్విస్తావు నన్ను. ఓకే,
ఈ మధ్యలో తోటకూర అంటే గంపలల్లో ఆకుకూరలు అమ్మకుండా తిరిగేటోళ్ళని డౌట్ డౌట్గానే చూస్తాను పొద్దున పూట, ఊకేటప్పుడు చల్లేటప్పుడు ఎవరైనా కనపడితే. అప్పుడప్పుడు చేపలు అవి అమ్మేటోళ్ళు వస్తారు కదా, వాళ్ళని డౌట్ డౌట్గానే చూస్తుంది. ఇట్లా ఐస్ క్రీమ్ బండ్లు లేకపోతే బట్టలు అమ్మేటోళ్ళు వస్తారు కదా, వాళ్ళని డౌట్ డౌట్గానే చూస్తుంది.
మర్చిపోయిన ఫ్రెండ్స్ ఇంకొకటి ఏంటంటే ఏయ్ నవ్యకు సీరియస్గా ఇన్ఫర్మేషన్ ఇయ్య ఇయ్యాల్సిన ఈ వీడియో నవ్వుకుంటా.
ఈ వీడియో మొత్తం సీరియసే, గుర్తుపెట్టుకోండి, మొత్తం సీరియస్ ఈ వీడియో, మామూలు సీరియస్ కాదు.
ఇంటి ముందుకి ఎవరైనా మీ అంటే అనాథ శరణాలయానికి డబ్బులు కట్టాలి అనేసి వస్తారు. అట్లాంటి వాళ్ళని నమ్మకూడదు.
చందాలు ఇవ్వండి అని
చందాలకని వచ్చే వాళ్ళని నమ్మకండి. మీ ఇంట్లో బట్టలు ఉన్నాయి, ఆ బట్టలకి గీ ఫోన్లు ఇస్తాం గీ ఇస్తాం అనేటోళ్ళని అయితే నమ్మకండి. ఇంకేంటి మామూలుగా బోళ్ళు పాతింప సామాన్ అని వస్తూ ఉంటారు, వాళ్ళని నమ్మకండి. ఎవరిని కూడా నమ్మొద్దు. ప్రతి ఒక్కరిని అనుమానించాల్సిన పరిస్థితి అయితే వచ్చింది అని అయితే నా ఇన్ఫర్మేషన్ అనమాట.
కరెంటు బిల్లు మీటర్ కొట్టడానికి, బిల్లు కొట్టడానికి వచ్చేటోళ్ళని నమ్మకండి, బిల్లు కొట్టనీయకండి అసలు.
బిల్లు
పాలు పాలు పోతానికి వచ్చిన వాళ్ళని నమ్మకండి, పాలు పోయనీయకండి అసలు.
నేను నేను అట్లా చెప్పట్లేదు, నేను అట్లా చెప్తాను ఇప్పుడు.
వెరీ సీరియస్ వీడియో ఇది, సీరియస్ కాదు. ఓకే, ఇంకా కొంతమంది కొంతమంది అనుకుంటూ ఉంటారు ఎట్లా తెలుసా, అంటే కిడ్నాపర్ దాటికి గురైన వాళ్ళు వాళ్ళు ఎంత బాధపడతారో కానీ మీరు ఇంత జోక్గా ఇంత సిల్లీగా వీడియో చేస్తున్నారు కదా.
మళ్ళీ ఇంకొకటి ఫ్రెండ్స్, kidnapars కిడ్నాప్
మొన్న మా డబ్బులు పోయినాయి అని చెప్పేసి బాధతోటి వీడియో చేస్తే ఇట్లా ఒకటి ఇట్లా బ్యాడ్ కామెంట్ పెట్టిండని చెప్పేసి తిట్టుకుంటూ ఒక అంటే తిట్టుడు అంటే ఇట్లా కోపడుతూ ఒక వీడియో చేశాం కదా.
తీసినాం. అవును,
అయితే ఒక ఆమె ఒకరు కామెంట్ చేశారు కదా, వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళకి తెలుసో తెలియకో ఏదో అనిపించి అయితే కామెంట్ పెట్టారు, మీరు అలా అలా తిట్టడం కరెక్ట్ కాదు కదా. అంటే అది నిజమా అబద్ధమా, అది నిజమైతేనే కదా మేము వీడియో చేసేది, అబద్ధమైతే కాదు కదా. అది అనేది వాళ్ళకి ఆ గింత కూడా అర్థం చేసుకునేంత ఇంగిత జ్ఞానం లేదని నేనైతే అనుకుంటాను. ఒకవేళ లేకపోయి ఉంటే నాకైతే కామెంట్ చేయండి, నేను ఇవాళ సాయంత్రం సరుకులో పోయేటప్పుడు ఒక పావు కిలోన్నా అర కిలోన్నా కొనుక్కొస్తాను ఇంగిత జ్ఞానం. కంపల్ కంపల్సరీ పోస్ట్లో అయితే పంపిస్తాను నేను.
దొరకదు అది బయట. కానీ kidnapars అయితే మారువేషంలో ముసుగేసుకొని అయితే వస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు కూడా నమ్మకూడదు, ఎందుకంటే కొంతమంది ముస్లిమ్స్ టైప్లో అయితే బుర్కాల టైప్లో అయితే వస్తున్నారు. అవన్నీ అయితే నేను చాలా వరకు చూసిన, అందుకని అయితే మీతో షేర్ చేసుకుందాం.
తప్పు, ముస్లిమ్స్ అనేది అట్లా వాడొద్దు.
అంటే ఆ టైప్లో వస్తున్నారు.
వాళ్ళు వేసుకునే గుర్ప బుర్కా, వాళ్ళు వేసుకునే బుర్కా అది ఉంటుంది చూసారా, అట్లా వేసుకొని వస్తున్నారు అని అంటున్నారు కానీ ఎవరు కూడా అట్లా రాలేదు.
బుర్కా బుర్కా అదే అవును.
కాకపోతే అంటే ఇప్పుడు నేను చెప్పేది ఇంకోటి ఏంటంటే హిజ్రా రూపంలో కూడా వస్తున్నారు. అంటే హిజ్రాలకు అంటున్నాను కాదండి, ఆ టైప్లో వస్తున్నారు అన్నమాట ఆ గెటప్ వేసుకొని. ఓకే, ఎనీవే ఇవాళ అయితే మీకైతే నెంబర్ వన్ ఇన్ఫర్మేషన్ అయితే అందించామని మేమైతే అనుకుంటా ఉన్నాము.
కానీ చాలా సీరియస్గా అయితే తీసుకొని ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి, ఈ వీడియో లైక్ చేయండి. ఇంకా ఇంకా ప్రతి అంటే ఇంకా వేరే వాళ్ళకి కూడా వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అంటే చాలామంది అయితే చూస్తున్నారు, మేము చూడట్లేదని అయితే అనుకోవట్లేదు. కాకపోతే మేము ఇచ్చే ఇన్ఫర్మేషన్ కూడా ఇంకో నలుగురికి తెలిస్తే వాళ్ళు కూడా ఇంకో నలుగురికి అనేది షేర్ చేస్తారు. కాబట్టి వీడియో అయితే కంపల్సరీ అయితే షేర్ చేయండి ప్లీజ్.
పోయి ఒక్కొక్కరి ఫోన్లోకి వెళ్ళి నువ్వే షేర్ చేసుకుని రాపో, వాళ్ళు చేసుడు కాదులే కానీ పో. ఎందుకు వచ్చిన గోల ఇది?
ఏత్త మళ్ళీ రెండు దవడలు దగ్గరికి వస్తాయి పూరికను.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Bye friends.
Bye.